Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం మూడు ముఖ్యమైన ప్రశ్నలతో మన ఆలోచనలు ప్రారంభిద్దాం. దేవుని దృష్టిలో పేదలు, ధనవంతులు సమానమేనా? రెండోది, ఒక మంచి నాయకుడి లక్షణం ఏంటి? మూడోదిగా, పిల్లలను ఎలా పెంచాలి? ఈ ప్రశ్నలన్నిటికీ జవాబు ఈరోజు మనం సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయంలోని పదమూడు నుండి పదిహేను వచనాల ద్వారా పరిశీలిద్దాం. ఈ వాక్యాలు మనల్ని వివేకంతో దేవుని చిత్తానికి అనుగుణంగా జీవించటానికి ఎంతగానో సహాయపడతాయి. రండి, చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యంలోనికి వెళ్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు మీ వాక్యాన్ని ధ్యానించడానికి మమ్మల్ని అందరినీ సమకూర్చినందుకు నీకు వందనాలు. ప్రభువా, నీ వాక్యం మాకు వెలుగునిస్తుంది, మా మార్గాన్ని చూపిస్తుంది. ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. మా హృదయాలను తెరిచి ఉంచి నీవు మాకు నేర్పించాలనుకుంటున్న పాఠాలను మేము గ్రహించేలా సహాయం చేయండి. మీ ఆత్మ సహాయం నడిపించండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. మొదటిగా సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనాన్ని చూద్దాం. బీదలను వడ్డీకిచ్చువారును కలిసి కొందురు, ఉభయులకు వెలుగునిచ్చువాడు యెహోవాయే. ఈ వాక్యం సమాజంలో ఉన్న ఆర్థిక అసమానతలను మరియు దేవుని సార్వభౌమత్వాన్ని తెలియజేస్తుంది. ఈ వచనం మానవ సంబంధాలలో దేవుని పాత్రను వివరిస్తుంది. బీదలు మరియు వడ్డీకిచ్చువారు అంటే పేదలను అణిచివేసేవారు లేదా వారి కష్టం మీద లాభం సంపాదించేవారు. ఈ రెండు వర్గాల ప్రజలు ఒకే ప్రపంచంలో, ఒకే సమాజంలో కలిసి జీవిస్తారు. ఆర్థికంగా, సామాజికంగా వారికి ఉన్న తేడాలు ఉన్నప్పటికీ వారు ఒకరితో ఒకరు వ్యవహరిస్తారు, సంభాషిస్తారు మరియు ఒకే భౌగోళిక ప్రాంతంలో ఉంటారు. ఈ వాక్యం మానవ సంబంధాల యొక్క సంక్లిష్టతను మరియు ఆర్థిక అసమానతను సూచిస్తుంది. ఈ వచనంలోని వెలుగు అంటే జ్ఞానం, జీవం, మార్గదర్శకత్వం మరియు న్యాయం. పేదవాడిని, ధనవంతుని, అణిచివేసేవాడిని, అణగారిన వాడిని అందరినీ సృష్టించింది మరి వారికి జీవాన్ని ఇచ్చింది దేవుడే. దేవుడు అందరికీ వెలుగునిస్తాడు అంటే ఆయన అందరినీ చూస్తున్నాడు. ఈ వాక్యం దేవుడు అందరినీ ఒకేలా చూస్తాడని, ఆయన ముందు అందరూ సమానమేనని బోధిస్తుంది. ఎవరూ దేవుని కంటికి దాగి ఉండలేరు. ఆయన అందరి పనులను బట్టి న్యాయం చేస్తాడు. సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం రెండో వచనం ఇలా చెబుతున్నది, ధనవంతుడును దరిద్రును కలిసి కొందరు, ఉభయులను సృజించినవాడు యెహోవాయే. ఈ వచనం కూడా సమాజంలోని భేదాలను మరియు దేవుడు అందరినీ సృజించిన వాడని వివరిస్తుంది. సమాజంలో ఆర్థిక అసమానతలు ఉన్నప్పటికీ దేవుడు అందరికీ ఒకేలా వెలుగునిస్తాడు. ఆయన పేదవాడి పట్ల న్యాయంగా ఉంటాడు మరియు ధనవంతుడి బాధ్యతలను కూడా ఆయన చూస్తాడు. ఇది మనకు దేవుని న్యాయాన్ని మరియు ఆయన ముందు మనమందరం సమానమేనని సత్యాన్ని గుర్తు చేస్తుంది. ఇక పద్నాలుగు వచనం చదువుకుందాం.
ఏ రాజు దరిద్రులకు సత్యముగా న్యాయం తీర్చునో ఆ రాజు సింహాసనం నిత్యముగా స్థిరపరచబడును. ఈ వచనం ఒక రాజు లేదా నాయకుడు పేదల పట్ల చూపించే నిజాయితీ మరియు న్యాయం అతని పాలనను ఎంత స్థిరంగా, శాశ్వతంగా ఉంచుతుందో వివరిస్తుంది. ఈ వచనంలో రెండు ముఖ్యమైన అంశాలున్నాయి. ఇక్కడ రాజు అనే పదం కేవలం పరిపాలకులకే కాదు, అధికారం లేదా నాయకత్వం ఉన్న ఎవరికైనా వర్తిస్తుంది. ఈ రాజు పేదలకు, బలహీన వర్గాల వారికి అబద్ధాలతో కాకుండా నిజాయితీతో, సత్యంతో న్యాయం చేస్తాడు. అంటే ధనవంతులు లేదా శక్తిమంతులు ఇచ్చే లంచాలు లేదా ప్రభావానికి లొంగకుండా అతను నిష్పక్షపాతంగా తీర్పు ఇస్తాడు. పేదల పక్షాన నిలబడడం అనేది దేవునికి ఇష్టమైన పని. నిత్యముగా స్థిరపరచబడును అంటే అతని పాలన సుస్థిరమవుతుంది. భవిష్యత్తు తరాలకు కూడా వారసత్వంగా కొనసాగే అవకాశం ఉంటుంది. ప్రజలు తమ పాలకుడిపై నమ్మకం ఉంచుతారు. ఈ న్యాయమైన పాలన సమాజంలో శాంతి, భద్రత మరియు స్థిరత్వాన్ని తెస్తుంది. దేవుని ఆశీర్వాదం కూడా అటువంటి నాయకునిపై ఉంటుంది. కీర్తనలు డెబ్బై రెండవ అధ్యాయ నాలుగవ వచనం, ప్రజలలో శ్రమనందు వారికి అతడు న్యాయం తీర్చును, బీదల పిల్లలను రక్షించి బాధపెట్టు వారిని నలగొట్టునని సెలవిస్తున్నది. ఈ కీర్తనలో నీతిమంతుడైన రాజు యొక్క లక్షణాలు వర్ణించబడ్డాయి. అలాగే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదహారు వచనం, బుద్ధిహీనుడు క్రూరంగా పాలింతుడు, అయితే లాభాపేక్షను ద్వేషించువాడు తన కాలం పొడిగించుకొనునని చెబుతూ ఉన్నది. ఒక రాజు అవినీతిపరుడైతే అతని పాలన కూలిపోతుందని, కానీ నిజాయితీ ఉన్నవాడి పాలన స్థిరంగా ఉంటుందని ఈ వచనం సూచిస్తుంది. ఈ వచనాలన్నీ ఒకే విషయాన్ని తెలియజేస్తున్నాయి. ఒక నాయకుడికి నిజమైన బలం అతని సైనిక శక్తిలోనో సంపదలోనూ ఉండదు, కానీ అతను తన ప్రజలకు, ముఖ్యంగా బలహీనులకు ఎలా న్యాయం చేస్తాడనే దానిపై ఆధారపడి ఉంటుంది. నిజమైన న్యాయం రాజు సింహాసనానికి శాశ్వతమైన పునాదిని వేస్తుంది. ఇక చివరిగా పదిహేను వచనాన్ని చదువుకుందాం. బెత్తమును గద్దింపును జ్ఞానం కలగజేయును, అదుపులేని బాలుడు తన తల్లికి అవమానం తెచ్చును. ఈ వాక్యం క్రమశిక్షణ యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ పిల్లల పెంపకంలో శిక్షణ మరియు గద్దింపు పాత్రను మరియు వాటిని నిర్లక్ష్యం చేస్తే కలిగే పరిణామాలను తెలియజేస్తుంది. ఈ వచనంలో కూడా రెండు ముఖ్యమైన అంశాలున్నాయి. బెత్తమును గద్దింపును జ్ఞానం కలుగజేయును. ఇక్కడ బెత్తము అంటే కేవలం శారీరక శిక్ష కాదు, ఇది ఒక రూపకంగా క్రమశిక్షను సరిదిద్దే శిక్షను సూచిస్తుంది. గద్దింపు అంటే మంచి మాటలతో నైతికంగా సరైన మార్గంలో ఎలా నడవాలో బోధించటం. ఈ రెండు శిక్షణ మరియు బోధన పిల్లల్లో జ్ఞానాన్ని, వివేకాన్ని పెంపొందించడానికి సహాయపడతాయి. ఇది వారికి సరైన మార్గాలను నేర్పించి బాధ్యతాయుతమైన వ్యక్తులుగా ఎదగటానికి తోడ్పడుతుంది. ఈ వచనం రెండో భాగం అదుపులేని బాలుడు తన తల్లికి అవమానం తెచ్చునని చెప్తున్నది. ఇక్కడ అదుపులేని బాలుడు అంటే సరైన క్రమశిక్షణ లేని, తన ఇష్టానుసారంగా ప్రవర్తించే పిల్లవాడు. తల్లిదండ్రులు అతని సరిదిద్దకుండా స్వేచ్ఛగా వదిలేస్తే అతని ప్రవర్తన చెడిపోతుంది. అలాంటి పిల్లవాడి తప్పుడు ప్రవర్తన అజ్ఞానం లేదా అవిధేయత వల్ల తల్లికి సిగ్గు, అవమానం కలుగుతుంది. ఈ వచనం తల్లిదండ్రుల బాధ్యతను మరియు క్రమశిక్షణ ఇవ్వని పక్షంలో కలిగే దుష్పరిమాణాన్ని నొక్కి చెబుతుంది. సామెతల గ్రంథం పదమూడో అధ్యాయం ఇరవై నాలుగు వచనం, బెత్తమును పట్టుకొనని వాడు తన కుమారుని ద్వేషించువాడు, తన కుమారుని ప్రేమించువాడు అతనికి తగిన శిక్షనిచ్చునని చెప్తున్నది.
ఈ వచనం పిల్లలకు శిక్షణ ఇవ్వడం ప్రేమకు నిదర్శనని స్పష్టంగా చెప్తుంది. అలాగే సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఆరో వచనం, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాన్ని తొలగిపోడని అంటున్నది. ఇది పిల్లలకు చిన్నతనం నుంచి సరైన మార్గాన్ని బోధించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్తుంది. ఈ వచనాలు అన్నీ ఒకే విషయాన్ని తెలియజేస్తున్నాయి. పిల్లల పెంపకంలో క్రమశిక్షణ మరియు బోధన చాలా ముఖ్యం. వాటిని నిర్లక్ష్యం చేస్తే పిల్లల జీవితం నాశనమవుతుంది. అది తల్లిదండ్రులకు సిగ్గును తెస్తుంది. ఇది క్రమశిక్షణ లేని స్వేచ్ఛ కంటే బాధ్యతాయుతమైన శిక్షణ ఎంతో విలువైనదని మనకు గుర్తు చేస్తుంది. విన్నారు కదండి, ఈరోజు మనం నేర్చుకున్న ఈ మూడు వాక్యాలు మన జీవితంలో మూడు ముఖ్యమైన విషయాలను ఎంత అద్భుతంగా నేర్పిస్తున్నాయి కదా. సమానత్వం. దేవుని దృష్టిలో పేదలు, ధనవంతులు ఇద్దరు సమానమే. వారికి వెలుగునిచ్చేది, జీవాన్నితాన్ని ఇచ్చేది దేవుడని మనం గుర్తుంచుకోవాలి. ఇక రెండోది నాయకత్వం. పేదలకు న్యాయం జరిగించే నాయకుడికి దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు. మనం కూడా మన జీవితాల్లో న్యాయంగా, నిజాయితీగా ఉందాం. ఇక మూడవదిగా శిక్షణ. మన పిల్లలకు సరైన శిక్షణ, గద్దింపు అవసరం. వాటిని నిర్లక్ష్యం చేస్తే అది వారికి, మనకు అవమానం తెస్తుంది. ఈ వాక్యాలను మన హృదయాలలో భద్రపరుచుకొని వాటి మన జీవితంలో పాటిద్దాం. దేవుని జ్ఞానంతో, ప్రేమతో, న్యాయంతో జీవిద్దాం. అప్పుడు మన జీవితం దేవునికి మహిమకరంగా, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. మన ప్రభువైన యేసు కృప మనకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం రండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు నీ విలువైన వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభా, మేమందరినీ సమానంగా చూసే మనసు మాకు దయచేయండి. మేము న్యాయంగా, నిజాయితీగా జీవించే కృప మాకు దయచేయండి. మా పిల్లలను నీ భయంలో పెంచి వారికి సరైన మార్గాన్ని చూపించే వివేకం మాకు దయచేయండి. కృప చూపండి, సహాయం చేయండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.